జాగ్రత్త పడుము. దేవుని స్తోత్ర, హల్లెలూయా. దేవుడిచ్చిన స్వేచ్ఛ, ఎంత గొప్ప స్వేచ్ఛ ఇచ్చాడు. వారు కట్టనీళ్ళల్లో నివసిస్తున్నారు. వారు నాటనటువంటి ద్రాక్ష ఫలాలు, వారు నాటినటువంటి ఒలీవ ఫలాలు వీళ్ళు భుజిస్తున్నారు. ఇప్పుడు తిని తృప్తి పొందిన తర్వాత నీ దేవుడైన యెహోవాను మరవకున్నట్లుగా జాగ్రత్త పడు. నీవు స్వేచ్ఛను పొందుకున్న తర్వాత, ఆశీర్వాదం పొందుకున్న తర్వాత, సౌకర్యవంతమైన జీవితం వచ్చిన తర్వాత, శ్రేష్టమైనటువంటి స్వేచ్ఛ నీ జీవితంలో దేవుడు అనుగ్రహించిన తర్వాత, నువ్వు కలిగి అప్పుల బాధల నుంచి, నువ్వు కలిగి అనారోగ్య బాధల నుంచి, నువ్వు కలిగి కుటుంబ సమస్యల నుంచి, నువ్వు కలిగి ఉన్నటువంటి ఆవేదనకర పరిస్థితుల నుంచి మనం ఆరాధిస్తున్నటువంటి కృపగల దేవుని విడిపించిన తర్వాత, నువ్వు సౌకర్యవంతమైన జీవితంలోకి వచ్చిన తర్వాత నీ దేవుడని యెహోవాను మరవకుండా జాగ్రత్తగా ఉండని చెప్పి ఇశ్రాయేలు ప్రజల్ని ఏ హెచ్చరికత అయితే దేవుడు జారీ చేశాడో, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనకు కూడా అదే హెచ్చరికను జారీ చేస్తున్నాడు.